కేసీఆర్ నిర్వహించేటువంటి రజతోత్సవ సభకు జోరుగా ఏర్పాట్లు అయితే కొనసాగుతూ ఉన్నాయి. ఇక్కడ మనం చూస్తున్నటువంటి విజువల్, ఇది ఈ ఫోటో ఏదైతే ఉందో ఇది రజతోత్సవ సభకు సంబంధించినటువంటి ఏర్పాట్లు. ఇక డిమ్ముగా వచ్చింది ఈ ఫోటో. మొత్తానికి ముస్తాబవుతున్నటువంటి ఎల్కతుర్తి ప్రాంగణం. మొత్తానికి అన్ని రూట్లలో పార్కింగ్ పనులు పూర్తయిపోయినట. అన్ని రూట్లలో కూడా పార్కింగ్ చేసేటువంటి పార్కింగ్కు సంబంధించి పనులు కూడా పూర్తి చేసిందట. రేపు మహాసభ ప్రాంగణానికి కూడా మొత్తానికి కేటీఆర్ చేరుకోబోతుండట. రేపు పోతుడంట మహాసభ ప్రాంగణానికి కేటీఆర్. నాలుగు వందల మంది కూర్చునేలా నూట ఇరవై ఫీట్ల పొడవు, ఎనిమిది ఎనభై మీటర్ల వెడల్పుతో ఒక వేదిక కూడా ఏర్పాటు చేసిరట. నాలుగు వందల మంది కూర్చునేలాగా మొత్తానికి నూట ఇరవై ఫీట్ల పొడవు, ఎనభై మీటర్ల వెడల్పుతోని ఒక వేదిక కూడా తయారు చేసిరట. మొత్తానికి బీఆర్ఎస్ రజతోత్సవ మహాసభ పనులు జోరుగా సాగుతున్నాయి. మహాసభ వేదిక నిర్మాణం పూర్తయింది. ఈ మొత్తానికి వేదికను కూడా మూడు వైపులా మూసి ఉంచేందుకు అవసరమైనటువంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి. వేదికను కూడా ఆ వేదికను మూడు వైపులా మూసి ఉంచేందుకు కూడా అవసరమైనటువంటి ఏర్పాటు చేస్తూ ఉన్నారట. నూట ఇరవై ఫీట్ల పొడవు, ఎనభై మీటర్ల వెడల్పుతో పకడ్బందీగా వేదికను సిద్ధం చేశారు. నాలుగు వందల మంది కూర్చునేలా విధంగా కూర్చునే విధంగా నిర్మ మొత్తానికి నిర్మించారు. ఇక బీఆర్ఎస్ ఇరవై ఐదు ఏండ్ల ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మొత్తానికి హనుమకొండ జిల్లా ఎల్కతుర్తిలో కొనసాగుతున్నటువంటి ఈ సభ. ఈ సభ ఎక్కడ అంటే హనుమకొండ జిల్లా ఎల్కతుర్తిలో ఇరవై ఐదవ ఆవిర్భావ దినోత్సవం. ఇరవై ఐదు ఏళ్ళు అయిందట ఇది బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి.